హలో.
హలో.
హలో అమ్మా.
లత గారు.
అమ్మా.
వినపడుతుందా అండి?
వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా మా.
యా, నాకు
అందరూ
అందరం అందరం for the party, for everyone.
అందరం అవునమ్మా.
Pulivendula అంటే ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవునవునమ్మా, అవునవునమ్మా.
యా, సో హ్యాపీ అండి.
చాలా ఆనందంగా ఉందిమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
So once again congratulation, but
okay.
మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా.
you have to work hard, అంతేనండి.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
లేదండి, అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ TDP.
అవునమ్మా, Okay okay. మీ అందరి సహకారంతో నన్ను గెలిపించారు ప్రజలు కూడా.
అవునండి, అవును అవును అవునండి, అవును.
జై తెలుగుదేశం అమ్మా.
Thank you అండి. జై తెలుగుదేశం అండి.
ఓకే అమ్మా, జై తెలుగుదేశం అమ్మా.
టేక్ కేర్ అండి.
ఓకే అమ్మా, thank you.
Thank you అండి.
ఓకే, నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం.
ఓకే.